శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి యొక్క ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరం ఎన్నో గొప్ప వసంతాలు రావాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను. మీరు మాకు చేసే ఒక చిరు సహాయం మా ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, మీ మిత్రులందరికీ షేర్ చేయడం, ఇది ఒకటి చేయండి. ఇంకా మీకు చాలా అద్భుతమైనటువంటి విశేషాలు చాలా మీకు వస్తాయి. మరి ఈ ఆంగ్ల నూతన సంవత్సరంకి ఉగాదికి మధ్యలో ఉన్నటువంటి మూడు నెలలు ఉంటుంది చూసారా, చాలామందికి మళ్ళీ ఉగాది పంచాంగ శ్రవణంతో పాటు మళ్ళీ వస్తుంది. కానీ ఈ మూడు నెలల గ్యాప్లలో ఏమేమి జరగబోతున్నాయి, ఓవరాల్ ఇయర్ ఎలా జరగబోతున్నాయి అనేది మనం చూసుకుంటాం. ప్రతి ఒక్కరికి ఒక ఫీలింగ్, ఈ కొత్త సంవత్సరం నాకు ఏం జరగబోతుంది, నేను ఈ సంవత్సరం నాకు వివాహం అవుతుందా, ఉద్యోగం వస్తుందా, నా వ్యాపారం బాగుంటుందా, నా రాజకీయం బాగుంటుందా, నేను ఎలా ఉంటాను అనే ఒక ఆలోచన అంతా కూడా ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటుందన్నమాట. దాన్ని దృష్టిలో పెట్టుకొని ద్వాదశ రాశి ఫలితాలన్నిందరికీ కూడాను మనం చెప్పబోతున్నాం. ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి రాశి ఫలితాలన్నీ కూడా గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని మీకు చెప్పడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను, రాశి ఫలితాలు అన్నది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ రాశి ఫలితాలు జీవితం కాదు. ఈ పడుతున్న వర్షానికి గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ ఇష్టదైవాన్ని నమ్మండి, దైవ ప్రార్థన చేయండి. ఇంకను మీ రాశి ఫలితాలన్నీ పొందాలని అనుకుంటున్న వారు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుల్ని ప్రార్థించండి. వారి దగ్గర పోయి మీ యొక్క date of birth, time of birth తెలపండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా, ఈ కింద ఉన్న నంబర్కి వాట్సప్ చేయండి. ఈ అయ్యప్ప సీజన్ ఉండడం వల్ల జనవరి వరకు చాలా బిజీగా ఉంటాం కాబట్టి జనవరి తర్వాత వ్యక్తిగత జాతకాలు చెప్పడం జరుగుతుంది. మీ ఏ వివరాలైనా వాట్సాప్ చేయండి, మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తూ ఉంటారు. విజయోస్తు. Simha Rasi మిత్రులారా, రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరం మీ జ్యోతిశాస్త్ర ప్రకారం గోచార రీతి పరంగా సూర్యుడు మీకు అధిపతిగా ఉన్నాడు. కొత్త ఏడాదిలో ఈ రాశి వారికి కొత్త అవకాశాలు, సరికొత్త సవాళ్ళు కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కెరీర్ పరంగా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వ్యక్తిగత సమస్యలతో పాటు ఆరోగ్యంగా కూడా కాస్త మిశ్రమంగా ఉంటుంది. కానీ ఈ ఇయర్ మీకు చాలా బాగుంటుందని ముందే చెప్పాను నేను. ఈ రాశి నుంచి శనిదేవుడు ఏడో ఎనిమిదో స్థానంలో ఉండడం వల్ల వ్యక్తిగత సమస్యలు మీకు వచ్చేవన్నీ కూడా ఇన్కమ్ సోర్స్ అంతా కూడా కొంచెం ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి, కానీ వస్తుంది. అయితే గురుడు పది పదకొండు స్థానాల్లో ఉండడం వల్ల ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఏడాది చివరిలో శుభ ఫలితాలు చాలా ఎక్కువ ఉంటుందని కూడా చెప్పచ్చు. కొత్త సంవత్సరంలో Simha Rasi వారికి ఏ శుభ శుభాశుభ ఫలితాలు ఎలా అని చూస్తే ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు పొందడంతో పాటు ఊహించని డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భూమి ద్వారా, స్పెక్యులేషన్ ద్వారా, వ్యాపారం ద్వారా, ఉద్యోగం ద్వారా అన్ని రకాలుగా అద్భుతాలు పొందుతారు. మీ యొక్క భౌతికమైనటువంటి కోరికల కోసం ఎక్కువ ఖర్చు పెట్టుకుంటారు మీరు. ఏడాది మధ్యలో గురు భగవానుడు పదకొండవ స్థానం నుంచి కొత్త ఆదాయాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. శనిదేవుడు కదలిక వల్ల కొంత ధనలాభం పెరిగే అవకాశం ఉంది. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు చాలా ఆలోచించి పెట్టండి, కానీ ఆ పెట్టుబడి అంతా కూడా అద్భుతంగా ఉంటుంది. కెరీర్ పరంగా ఎలా ఉంది అంటే ఈ కొత్త ఏడాది సంవత్సరంలో ఏడాది ప్రారంభంలో గురువు దశమ స్థానంలో ఉండడం వల్ల ఉద్యోగుల ప్రమోషన్ లభించే అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు మిమ్మల్ని ప్రశంసించే అవకాశాలు ఉన్నాయి. అనేక రంగాల్లో ఆర్థిక ప్రయోజనం పొందుతారు. పాత పెట్టుబడుల నుంచి బయట లాభ లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శనీశ్వరుని యొక్క కదలిక వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పడం జరుగుతుంది. దీర్ఘకాలిక లక్ష్యాలను ఎక్కువ శ్రద్ధ వహించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఉద్యోగంలో అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు చేయకండి. దానిలో ఉద్యోగం పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార పరంగా కొత్త ఏడాదిలో Simha Rasi వారికి వ్యాపార పరంగా మంచి ఫలితాలు కూడా చెప్పచ్చు. ఈ రాశి నుంచి శని సప్తమ స్థానం ఉండడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. అష్టమ స్థానంలో ప్రవేశించడం కూడా వ్యాపారాలకు ప్రతికూల ఫలితాలు ఉన్నా గురు భగవానుడి యొక్క దీంతో అద్భుతంగా ఉంటుంది. పెట్టుబడులు పెట్టడంలో చాలా రిస్క్ తీసుకోవాల్సి ఉంటుంది. రిస్క్ తగ్గ ఫలితం కూడా పొందుతారు. రాహు ప్రభావంతో వ్యాపారులకు చిన్న చిన్న నష్టాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కొత్త సంవత్సరంలో వ్యాపారులు కొత్త ప్రయోగాలు చేసేయడానికి కొంచెం ఆలోచించి చేయండి, కానీ చేయండి, ప్రయత్నం అయితే చేయండి. ఎవరిని గుడ్డిగా నమ్మకండి, అది మాత్రం చెప్పడం జరుగుతుంది. మీ ప్రేమ జీవితంలో ప్రేమికులుగా ఉన్నవాళ్ళు మిశ్రమ ఫలితం చెప్తుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత లోపం అవుతుంది, కొంత జాగ్రత్త పడండి. అన్నదమ్ముల, అక్కచెల్లె, తల్లిదండ్రుల మధ్య కాస్త సఖ్యత లోపం అవుతుంది. కూర్చొని మాట్లాడి సరిదిద్దుకోండి. వివాహాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. కాలం గడిచే కొద్దీ గురు భగవానుడు పదకొండవ స్థానంలో ప్రవేశించడంతో పరిస్థితులు చాలా చక్కబడతాయి, సంబంధాలు మెరుగుపడతాయి, సామాజిక గౌరవం మెరుగుపడుతుంది, సమాజంలో పలుకుబడి ఉన్న వారి పరిచయాలు పెరుగుతాయి. మీ వ్యక్తిగత జీవితాల్లో నిర్ణయాలు చాలా తెలివిగా తీసుకుంటారు, గౌరవం పెరుగుతుంది. కుటుంబ జీవితంలో మీకు అన్ని రకాల మద్దతు పొందే అవకాశాలు. గురు శని ప్రభావంతో మిశ్రమ ఫలితాలు పొందినా ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. నూతన గృహం కట్టుకునే అవకాశాలు ఉన్నాయి, లేదా భూమి కొనుక్కునే, వాహనం కొనుక్కునే, ఆభరణాలు కొనుక్కునే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఏడాది పొడవునా సానుకూలంగానే ఉంటుందని చెప్పచ్చు. మే తర్వాత చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు. విద్యారంగంలో వారికి విద్యార్థులు చాలా కష్టపడి చదవాలి మొదటి మూడు నెలలు. దాని తర్వాత ఉన్నత విద్యను అభ్యసించాలని కోరుకునే వారికి ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. న్యాయరంగంలో, విద్యారంగంలో, డాక్టర్ రంగంలో చదువు చదువుకున్న వాళ్ళకందరికీ వీళ్ళన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. మొత్తాన్ని విద్యారంగం మొత్తం మీరు కోరుకున్న యూనివర్సిటీలో మీరు సీట్లు పొందడమే కాకుండా అద్భుతమైన ఫలితాలు కూడా పొందే అవకాశాలు చాలా బాగున్నాయి. ఇంకా ఆరోగ్యంగా తీసుకుంటే రాహుకేతుల ప్రభావంతో ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న ఇబ్బందులు. ఈ వైద్యపరమైనటువంటి సపోర్ట్స్ ఎప్పుడు కావాలి, మాస్టర్ చెకప్ ఒకసారి చేసుకోండి. అది చేసుకున్న తర్వాత ఏమైనా వైద్యపరంగా ఏమైనా సపోర్ట్ తీసుకోవాలంటే తీసుకోండి. స్ట్రెస్ కూడా బాగా ఉంటుంది. కొంచెం నర్వస్ సంబంధించిన రిలేటెడ్ కొంత ఉంటుంది. స్పాంటలైజ్ కానీ లేదా వెన్నెముకకు సంబంధించిన వాటిని కూడా ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్త పడండి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. షూరిటీ సంతకాలు ఎవరికి పెట్టకండి, గ్యారంటీ సంతకాలతో ఉండకండి. దానివల్ల మీరు ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు చేయవలసిన పనుల్లా కూడాను సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన ఎక్కువ చేయండి. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం చేయండి. ఆరు అనే ఒక సంఖ్య మీకు చాలా కలిసి వస్తుంది. పింక్ కలర్ ఈ సంవత్సరంలో అంతా కూడా మీకు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయండి. ఇంకనూ అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి. దీన్ని ధరించడం వల్ల ఆరోగ్యపరంగా, ఐశ్వర్యపరంగా, ఆనందపరంగా మీరు అద్భుతంగా ఉంటారు. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నేను దైవ ప్రార్థన ప్రార్థన చేస్తాను. విజయోస్తు. కన్యారాశి వారికి సంవత్సరం మార్పు తెచ్చే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. సూర్యుడు వృశ్చిక నుంచి ధనుసులోకి ప్రవేశిస్తున్నాడు. సూర్యుడు ఈ సంవత్సరం రాసులు శుభదాయకంగా ఉన్నాడు. దీనివల్ల ఆరోగ్యం చక్కబడుతుంది. గురు భగవానుడు సంపత్తు, శ్రేయస్సు, జ్ఞానం, జ్ఞానానికి కారణమని చెప్తాడు. అద్భుతమైనటువంటి సంపదను పొందుతారు. బుధుడు రెండు వేల ఇరవై ఐదులో వీరికి అనేక గొప్ప అవకాశాలు, మల్టిపుల్ ఆపర్చునిటీస్, డబ్బుతో పాటు అదృష్టం వెంటాడుతుంది. భూమి, వాహనం, గృహం, అన్ని రకాలుగా వజ్ర వైడూర్య మణిమేదక గోమేదకాలతో ఉండబోయే ఒక అద్భుతమైనటువంటి సమయం కన్యారాశికి వచ్చేస్తుంది. శని దశలో మార్పు, కుంభరాశిలో రాజయోగం ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం స్పెక్యులేషన్ ద్వారా కలిసి వస్తుంది. సూర్యశని కలయికతో వీరికి ఊహించని ఆర్థిక లాభాలు, అదృష్టం ఇరవై నాలుగు గంటల సేపు మేము మీకు డీనియాలో ఉండిపోతుంది. కన్యారాశి వారికి సంవత్సరం ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ప్రమోషన్ అద్భుతంగా ఉంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగ ప్రాప్తి, ఆదాయం పెరుగుతుంది. శుభకార్యాలు చేసే అవకాశాలు ఉన్నాయి. గృహలాభం ఉంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఒక దేవాలయం నిర్మించే అవకాశాలు లేదా దేవాలయ ధర్మకర్తలుగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అప్పుల బాధలు తొలగుతుంది. అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి నెరవేరుస్తారు. విదేశీయ వాణిజ్యం లబ్ధి పొందుతారు. విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. రాజకీయ నాయకులకి చాలా కలిసి వస్తుంది. వ్యాపారస్తులు అనుకున్నటువంటి సంవత్సరం వ్యాపారాభివృద్ధి అద్భుతంగా కలుగుతుంది. వ్యాపారంలో మీ ఆలోచన అనుకూలమైన ఫలితాలు పొందుతారు. విదేశీయ వాణిజ్యం కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. రైతాంగానికి అద్భుతంగా ఉందని కూడా చెప్పచ్చు. సినీ మీడియా రంగాల వారికి సంవత్సరం కలిసి వస్తుంది. వ్యవసాయం చేసేవారికి కాస్త మెట్ట పొలాలు కూడా వేసుకోండి. రాహు ప్రభావంతో ఖర్చులు నియంత్రించు చేసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. కన్యారాశి వారు శత్రువులపై విజయం సాధించే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన శత్రువులు మీ ఉన్నతిని కొనియాడుతారు. ఈ సంవత్సరం కన్యారాశి వారికి మార్పు తెచ్చే శుభ ఫలితాలు అందించే సంవత్సరంగా భావించవచ్చు. స్త్రీలకు కుటుంబ సౌఖ్యం, ఆనందం కలుగుతుంది. ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు ఉంటాయి. అన్ని రకాల రంగం వారికి, అన్ని రకాల IT రంగం కానీ, Doctor, advocate, service sector, police రంగం వారికి, డిఫెన్స్ వారికి, అన్ని రంగాల వారికి కూడా బాగుంది. చేతి చేతి వృత్తి చేసే ప్రతి ఒక్కరికి కూడా బాగుంది. కానీ ఈ సమయంలో కూడా ఒక చిన్న పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. కన్యారాశి జాతకులు రెండు వేల ఇరవై ఐదులో మరింత శుభ ఫలితాలు పొందాలి అని అంటే దక్షిణామూర్తి ప్రార్థన చేయండి. నంబర్ ఐదు అనే ఒక సంఖ్యను ఎక్కువ వాడండి. చందనం కలర్ లేదా ఊదా కలర్ని ఎక్కువ శాతం వాడండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి. ఈ మాల ధరించేటప్పుడు పడుకునేటప్పుడు ఇప్పేయాలి. మధుమాంసాలు స్వీకరించేటప్పుడు ఇది వేసుకోకూడదు. ఇది ఒకటే దీని నియమావళి. అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటుంది, పొందండి. ఇంకను కనకధార స్తోత్రాన్ని పారాయణించండి. అన్ని రకాలుగా విజయం పొందుతారు. విజయోస్తు.